ఆదిలాబాద్ జిల్లా బేల మండల రైతు ఆత్మహత్య ఉదంతాన్ని మరవకముందే మరో రైతు ఆత్మహత్య అందరినీ ఆందోళనకు గురిచేస్తుంది. ఉట్నూరు మండలం లింగోజితాండా సేవదాస్ నగర్కు చెందిన కౌలు రైతు నలభై ఏళ్ల రాథోడ్ గోకుల్ ఈ నెల పన్నెండున గడ్డిమందు తాగాడు. రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆదివారం మరణించారు. మాజీ మంత్రి జోగు రామన్న రిమ్స్కు వచ్చి రాథోడ్ కుటుంబాన్ని పరామర్శించారు. ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. రాథోడ్ ఇరవై ఏళ్లుగా పదెకరాల భూమిలో కౌలు సాగు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నట్లు బంధువులు చెప్పారు. ఉట్నూరు యాక్సిస్ బ్యాంక్ అధికారులు ఆరు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల అప్పు కోసం ఒత్తిడి చేయడంతో ఆత్మహత్య యత్నం చేసినట్లు తెలిపారు. రాథోడ్ ఫ్యామిలీకి న్యాయం చేయాలని రానున్న రామన్న డిమాండ్ చేశారు.
దాదాగిరి చేస్తే అట్లా ఆ దాదాగిరి చేస్తే బాగా.
బెదిరించేది ఏం లేదు సార్, ఎస్ఐ ఆల్రెడీ వస్తున్నాడు వాళ్ళు.
ఉట్నూరు చౌరస్తున్నటువంటి సేవాదాస్ నగర్లో నివసిస్తున్నటువంటి రైతు రాథోడ్ గోకుల్, ఆయన దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒకే పట్టదారు నాయని రాములు సంబంధించినటువంటి రైతు పట్టదారు దగ్గర పది ఎకరాలు కౌలుకు తీసుకొని ఇద్దరు అన్నదమ్ములు ఉమ్మడి కుటుంబం తండ్రితో సహా ముగ్గురు కౌలు చేసుకుంటున్నారు. ఇలా కౌలు రైతుకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మాట వాళ్ళు నమ్మిండ్రు. ఇవాళ ఏమైంది, అసలు రైతుకే రుణమాఫీ కాలేదు రెండు లక్షల వరకు, ఆ కౌలు రైతుకు కూడా ఇప్పటి వరకు ఎక్కడ ఇచ్చినటువంటి దాఖలాలు అని చెప్పి నిరాశ నిస్పృహకు మనస్తాపానికి గురై ఆయన ఈరోజు మొన్నటి సండే మొన్న ఆదివారము పురుగుల మందు తాగి ఆదిలాబాద్ రిమ్స్ హాస్పిటల్కి తీసుకొస్తే ఆదిలాబాద్ రిమ్స్లో ట్రీట్మెంట్ కాకుండా హైదరాబాద్కు పంపడం, హైదరాబాద్లో కూడా ట్రీట్మెంట్కు డబ్బులు లేక ప్రైవేట్లో కొన్ని రోజుల నుండి అక్కడి నుంచి మళ్ళీ కాగజ్ నగరు, కాగజ్ నగర్ నుంచి ఇంటికి వచ్చి మళ్ళా నిన్న రిమ్స్కు రాత్రి నిన్న సాయంత్రం ఆదిలాబాద్ రిమ్స్కు తీసుకొస్తే ఆదిలాబాద్ రిమ్స్లో ఆయన చనిపోయిండు. ఉట్నూరు చౌరస్తున్నటువంటి సేవాదాస్ నగర్లో.